నీవు ఎగురుడు కాదు.
రమేష్ అన్న సీరియల్ నెంబర్
యువత పిలుపు, యువత పిలుపు, యువత పిలుపు.
యువత పిలుపు, యువత పిలుపు, యువత పిలుపు.
రేపు ఆదివారం స్థానిక వైశ్య భవన్ లోపట జరగనున్న పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల లోపట యువ మిత్రుడు సేవే పరమావధిగా భగవత్ సేవ లోపట దాదాపు ఇరవై రెండు పర్యాయాలు అయ్యప్ప మాలాధరణ చేసి ఎంతో మంది యువతకు మార్గదర్శకంగా భక్తి మార్గంలో పయనిస్తున్నటువంటి మా మిత్రుడు రాజేందర్ రేపు అధ్యక్ష స్థానానికి దీపం గుర్తుపై పోటీ చేయడం జరుగుతుంది. ఈ దీపం గుర్తు బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ వన్ గా దీపం గుర్తుంది. మకర జ్యోతి బృందం బలపరిచినటువంటి రాజేందర్ అభ్యర్థిత్వానికి దీపం గుర్తు రావడం ఆ వాసవి మాత ఆశీస్సులు అని చెప్పి ఈ సందర్భంగా పేర్కొంటూ, సంఘం అనేది సభ్యులకు భరోసానిచ్చేదిగా మేము ముందుకు సాగుదామని చెప్పి ఈ సందర్భంగా పేర్కొంటూ, బాధ్యతను నిర్వర్తించిన ప్రతి వ్యక్తి కూడా మనం గౌరవప్రదంగా ఉండాలి, గౌరవప్రదంగా మాట్లాడాలి. మేమందరం కూడా గౌరవాన్ని ఇవ్వడం లోపల కానీ పెద్దలను గౌరవించడం లోపల కానీ ఏ మాత్రం తీసుకోమని చెప్పి సందర్భంగా పేర్కొంటూ, మాకు పెద్దలంటే గౌరవం ఉంది, మేము వారందరి ఆలోచన విధానాన్ని గౌరవిస్తాం. మాకు రేపు జరిగే ఎన్నికల లోపల మీరందరూ మార్పు కోరి రెండు సంవత్సరాల కాలానికి ఎన్నికై ఎన్నో సంవత్సరాలు పదవీ కాలం ముగిసిన తర్వాత కూడా పదవిని పట్టుకొని ఇంకా పదవిలో కొనసాగుతూ మళ్ళీ ఎన్నికలు జరిగినప్పుడు మళ్ళీ పోటీ చేయడం ఎంతవరకు గమ గమనార్హమో మీరే ఆలోచించండి. దయచేసి మేము ఎవరి మీద వ్యతిరేకం కాదు, సంఘ సమైక్యత కోసం, సంఘ సమగ్రత కోసం, సంఘ సభ్యుల అభివృద్ధి కోసం భవన నిర్మాణమే ధ్యేయంగా మరి మేము పెద్దలందరి ఆశీర్వాదంలో ముందుకెళ్తున్నాం. మీరు మంచి మనసుతో మహిళలు అందరూ కూడా ఆలోచించండి. మేము ఏ కార్యక్రమం కోసమైతే ముందుకు వచ్చామో మరి ఒక భగవంతునికి సేవ చేసిన సేవకుడు ఎవ్వరు కూడా తప్పు కార్యక్రమం కానీ తప్పు మార్గం లోపల కానీ ప్రయాణించే అవకాశం లేదు. మరి అలాంటి తరుణం లోపల మా యువ మిత్రుడు రాజేందర్ యొక్క దీపం గుర్తుపై రేపు ఓటు వేసి రానున్న రెండు సంవత్సరాలు సంఘ సేవకునిగా అవకాశం కల్పించి సంఘ ఔన్నత్యం జగిత్యాల పట్టణంలోని ఒక వైశ్య సమాజానికి కాదు వేరే సంఘాలకు కూడా ఆదర్శంగా ఉండేటట్లు మీరందరూ దీవించాలని రేపు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఎన్నికల సమయం, నాలుగు గంటలు సారీ నాలుగు గంటల వరకు ఎన్నికల సమయం ఉంది. మరి ఆ సమయం లోపల మీరంతా విచ్చేసి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని మరి మన వైశ్యుల యొక్క ఐకమత్యాన్ని మరి యువకునికి మీరిచ్చే మద్దతుతోటే మరి మీ భావి మరి భవిష్యత్తు ఉంటుందని చెప్పి.
పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరుమణులకు విజ్ఞప్తి, రేపు జరగబోయే ఎన్నికలు పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పద్దెనిమిది ఆదివారము. ఒక్కసారి యువతకు అవకాశం ఇవ్వండి. ఈ యాభై సంవత్సరాల చరిత్రలో ఏ రోజు కూడా యువత ముందుకు నడిపించిన దాఖలాలు లేవు. పదవి కోసం పాకులేడే విధంగా మేము పనిచేయము. రెండు సంవత్సరాల వైశ్య సంఘ భవన నిర్మాణం అందరికీ చూపెట్టి తర్వాతనే మేము పక్కకు జరుగుతామని చెప్పి మేము తెలియజేస్తున్నాము.
దయచేసి దీపం గుర్తుపై ఓటు వేసి సీరియల్ నెంబర్ వన్ పై ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థన.
ఎంతోమంది అధ్యక్షులు పోయారు. అక్కడ నడిబొడ్డున్నటువంటి ప్లేస్ను పాతాన్ని కూలగొట్టడం జరిగింది. కానీ మళ్ళీ నిర్మాణం కోసం ఎవరు ప్రయత్నం చేయలేదు. ఈసారి యువత ముందుకు వచ్చి మేమున్నాం, మేము పనిచేస్తామని చెప్పి ఎప్పుడైతే ముందుకు వచ్చిండ్రో వాళ్ళకు మేమంతా సహకరించి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ పట్టణ ఎన్నికల్లో రాజేందర్ గారు మేము సేవ చేస్తామని ముందుకు వచ్చినప్పుడు చాలా సంతోషం కలిగింది. యువత ఇప్పటి వరకు ఎక్కడ ఎప్పుడు ముందుకు రాలేదు. వారికి అవుట్ రైట్గా మేము సపోర్ట్ చేసి గెలిపించడానికి సదా వారికి సపోర్ట్గా ఉంటాం. పట్టణ ప్రముఖులందరికీ మనవి చేయడం ఏంటంటే దీపం గుర్తుగా ఓటేసి రాజేందర్ని గెలిపించాలని.
పార్టీలకు అతీతంగా కుల సంఘ అభివృద్ధి ధ్యేయంగా పెద్దల ఆశీస్సులతోని మరి అరవపల్లి రాజేందరు నంబర్ వన్ తను దీపం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఈరోజు జగిత్యాల జిల్లా అధ్యక్షునిగా నేను జగిత్యాల జిల్లా ఉండేటువంటి పద్దెనిమిది మండలాలు, మూడు మున్సిపాలిటీలు, కొత్తగా ఏర్పడినటువంటి ధర్మపురి, రాయికల్ మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి యువకుల ఆశీస్సులు కూడా, పెద్దల ఆశీస్సులు కూడా ఈరోజు ఉన్నాయి. మేము ఒకటే చెప్తామన్నాం, ఈరోజు సంఘ అభివృద్ధితో పాటు జిల్లా సంఘాన్ని, ఆర్యవైశ్య మహాసభను గౌరవించేటువంటి వ్యక్తిగా ఈరోజు అరవపల్లి రాజేందర్ గారిని పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ఆర్యవైశ్య పెద్దలందరినీ కూడా వారి యొక్క ఆశీస్సులు తీసుకొని యువత కూడా ముందుండి వారి వారి యొక్క ఆశీస్సులతోని మరి రాజేందర్ గారిని గెలిపి.